నమస్కారం అండి. రోజు ప్రజా పంపిణీ వ్యవస్థ గురించి వస్తున్న అనేక అభియోగాల మీద రిప్రజెంటేషన్ తయారు చేసి అది గౌరవ కలెక్టర్ గారి దృష్టిలోకి తీసుకురావడం జరిగింది.
ఇలా ఫోన్.
అయితే ఇందులో ముఖ్య ప్రధానమైన విషయం ఏంటంటే, అక్టోబర్ ఏడవ తారీఖు మనకి సివిల్ సప్లైస్ మీద ఒక రివ్యూని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
పైకి లేపు, పైకి లేపు, ఇది పైకి లేపు.
గౌరవ డిటి గారు అదేవిధంగా ఎంఆర్ఓ గారి సమక్షంలో అనేక రకాలైన కంప్లైంట్స్ ని బేస్ చేసుకొని, అంటే మా గ్రీవియన్సెస్ లో బియ్యం సరిగ్గా ఇవ్వడం లేదు, మాకు డబ్బులు ఇస్తున్నారు, మేము ఉండే ప్రాంతం ఒకటైతే మాకు షాప్ ఉన్నది ఇంకొక చోట అని, లేదు అని అంటే స్టాక్ అనేది లేదు అని చెప్పి బ్యాక్ డోర్ లో ఆ, ఈ సరుకు అనేది అంతా బియ్యం అంతా కూడా రవాణా చేయడం, దొంగ రవాణా చేస్తున్నారు అని, ఇలా పలు అంశాల మీద మాకు కంప్లైంట్స్ రావడం వల్ల ఒక రివ్యూని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకేనా?
ఆ రివ్యూలో ప్రధానంగా మేము ఐడెంటిఫై చేసిన సమస్యలన్నీ గౌరవ ఎంఆర్ఓ గారు అదే విధంగా డిటి గారి దృష్టికి తీసుకెళ్లి అవన్నీ పొందుపరుస్తూ ఒక రిప్రజెంటేషన్ రెడీ చేయడం జరిగింది. ఆ రిప్ర ఆ రిప్రజెంటేషన్ ని గౌరవ డిఎస్ఓ గారు, కమిషనర్ సివిల్ సప్లైస్ గారికి, అదే విధంగా గౌరవ మినిస్టర్ గారికి కూడా అందజేయడం జరిగింది. అయితే వీటిని అరికట్టడం కోసం నేనైతే ఒక నిర్ణయంగా, అంటే ఒక పరిష్కారంగా మార్గంగా ఆలోచిస్తూ, అంటే ఇది ఆల్రెడీ మన నెల్లూరులో ఒక ఫేర్ షాప్ లో సీసీ కెమెరాలని ఏర్పాటు చేసి కొంత నియంత్రణ, ఇలాంటి అవకతవకలు జరగకుండా నియంత్రణని తీసుకురాగలిగారు అని ఒక సమాచారం మేరకు నా నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్క ఫేర్ షాప్ లో ఈ సీసీ కెమెరాల్ని ఇన్స్టాల్ చేయాలి అని చెప్పి నేను ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఐదు సంవత్సరాలుగా గడిచిన ఫైవ్ ఇయర్స్ లో ఈ బియ్యం రవాణా లేదంటే వీటి పట్ల జరుగుతున్న జరిగిన అవకతవకలు అనేవి ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి కంటైనర్లు కంటైనర్లు షిప్పుల్లోకి ఎక్కిచ్చి పేద ప్రజలు తినే ఈ బియ్యాన్ని సరఫరా చేసి ఎంత దౌర్జన్యానికి పాల్పడే పాల్పడిన ప్రభుత్వాన్ని మనం చూసిందే. అయితే ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో చూస్తే దాదాపుగా తొంభై షాపులు ఉన్నప్పుడు అందులో మాక్సిమం డీలర్లు అందరూ కూడా వైసీపీకి చెందిన వాళ్ళు ఉండడం, వాళ్ళందరూ కూడా వాళ్ళు చేస్తున్న ప్రాక్టీసెస్ అందులో ముఖ్యంగా ఎలాంటివనంటే రెండో తారీఖు కల్లా, అంటే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు దాకా ప్రతి షాపు కూడా ఓపెన్ చేసి ప్రజలకు అందుబాటులో ఉండి అక్కడ ఉన్న కార్డులు అందరికీ, కార్డు హోల్డర్స్ అందరికీ కూడా ఈ ప్రజా పంపిణీ వ్యవస్థని అందుబాటులోకి తీసుకురావాలన్నది ప్రధానమైన ఉద్దేశం. అయితే రెండో తారీఖు లేదంటే మూడో తారీఖే నో స్టాక్ అని ఒక బోర్డు పెట్టడం, ఆ షాపులు మూసేయడం, లేదు అని అంటే ఒక ఐదో తారీఖు ఆరో తారీఖు దాకా ఉన్న షాపుల్లో మేము బియ్యం ఇవ్వం, డబ్బులు మాత్రమే ఇస్తాం అని చెప్పడం, లేదు వృద్ధులు మరి అంగవైకల్యంతో ఉన్న వాళ్ళకి ఇంటి వద్దకు వెళ్ళి వాళ్ళకి ఈ బియ్యాన్ని, సరుకులు, నిత్యావసర సరుకుల్ని ఇవ్వాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశించిన ఆదేశాల మేరకు ఇవ్వవలసిన ఈ యొక్క బియ్యాన్ని వాళ్ళు మేము ఇవ్వకుండా ఉండడం, ఇలాగా కేవలం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలి అన్న ఒక మోటోతో వాళ్ళు చేస్తున్న ఈ ప్రవర్తన మేమందరం కూడా ఈ నియోజకవర్గంలో గమనించడం జరిగింది. మరొక విషయం ఏంటంటే, గత ప్రభుత్వంలో ఈ ప్రజా పంపిణీ విషయంలో జరిగిన ఎన్నో రకాలైన మోసాలు, అంటే ఇంటి వద్దకే మేము వచ్చి ఇస్తాము అని చెప్పి ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో తంబేయించుకొని బియ్యం ఇవ్వకుండా డబ్బులు ఇచ్చి దాన్ని పక్కదారి పట్టించి షిప్పులకి ఎక్కించి ఆ ఇతరత్ర ప్రాంతాలకి సరఫరా చేసిన విషయం మనందరికీ తెలుసు. దాన్ని అరికట్టడం కోసం ఒక ఫేర్ షాప్ ని, ఎస్టాబ్లిష్డ్ ఫేర్ ఫేర్ షాప్ ని మళ్ళీ అంటే పూర్వం లాగా గతంలో లాగా దీన్ని అదే విధంగా ఉండాలి. ఈ ఏదైతే మనకి రవాణా డబ్బాలు ఏవైతే పెట్టి ఒక వెహికల్స్ ఏవైతే పెట్టి చేశారో వాటిని అరికడుతూ ఆ మళ్ళీ షాప్స్ ని పెట్టడం అనేది అందరూ కూడా ప్రజలందరూ కూడా హర్షించారు దానికి. అయితే ఈ రోజు కొంతమంది డీలర్లు కేవలం ప్రభుత్వానికి చెడ్డ పేరు తెప్పించడం కోసం అదే ప్రాక్టీసెస్ ని చేస్తూ ఉన్నారు. మరి సచివాలయాల్లో ఇప్పటికీ స్మార్ట్ కార్డులు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్కరి లబ్ధిదారుడికి స్మార్ట్ కార్డు వచ్చిన పరిస్థితుల్లో ఇక్కడ సచివాలయ సిబ్బంది కూడా వాటికి చేరవేయకుండా అదే పాత కార్డులు, ఆ కార్డుల మీద మన గత ప్రభుత్వంలో ఉన్న మన గౌరవ ఎక్స్ చీఫ్ మినిస్టర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మలు ఉన్న ఆ కార్డులనే మరి ప్రజలందరూ వాడడం, వాటినే చూపించినా కూడా ఈ డీలర్లు వాళ్ళకి ఆ రేషన్ ఇవ్వడం అనేది జరుగుతా వస్తుంది. సో వీటన్నిటిని అరికట్టాలి. ఆ రేషన్ షాపుల్లో ఒక పారదర్శకత తీసుకురావాలి, ప్రజా పంపిణీ వ్యవస్థ ఒక పారదర్శకంగా జరగాలి, ఎక్కడా కూడా మోసాలకి పాల్పడకూడదు అన్న ఒక ముఖ్య లక్ష్యంతో ఈ రోజు ప్రతి ఒక్క షాప్ లో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి అని చెప్పి నేను కోరడం జరిగింది. అదే విధంగా ఒక పదకొండు షాపులు నా నియోజకవర్గ పరిధిలో ఉన్న పదకొండు షాపులు ఇప్పటికే తీవ్రమైన మాల్ ప్రాక్టీసెస్ చేస్తున్నారు అని అధికారులు వాళ్ళని సీజ్ చేయడం జరిగింది. కొత్త వాళ్ళకి అసైన్ చేయడం జరిగింది. ఆ కొత్త వాళ్ళని మేము రిక్వెస్ట్ చేసాము, ఏంటంటే మీ షాపుల్లో ఈ పదకొండు షాపుల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని అడిగినప్పుడు వాళ్ళు కూడా స్వచ్ఛందంగా మేము రేపు ఒకటో తారీఖు నుంచి మా మా రేషన్ షాపుల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తాము అని చెప్పడం జరిగింది.
ఎవడోడు ఎవడో అరుస్తున్నాడు. ఉం?
అయితే ఇలా ఈ పదకొండు కాకుండా పూర్తిగా తొంభై షాపులు కూడా సీసీ కెమెరా అండర్ సర్వేలెన్స్ ఉన్నప్పుడు ఈ వ్యవస్థ అనేది చాలా పారదర్శకంగా నడుస్తుంది, అడ్మినిస్ట్రేషన్ అనేది చాలా స్మూత్ గా నడుస్తుంది అన్న ఒక సదాభిప్రాయంతో ఈ రోజు గౌరవ కలెక్టర్ గారిని, అదేవిధంగా ఉదయం జేసీ గారిని కలిసి ఈ యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఒక వారం లోపు దీని మీద ఒక మంచి నిర్ణయం తీసుకొని మాకు ఒక పరిష్కార మార్గాన్ని అందజేస్తారు అని చెప్పి కూడా మేము ఆశిస్తూ ఉన్నాము. అదే విధంగా మా పేర్లు చెప్పుకొని ఇక్కడ ప్రజా పంపిణీ వ్యవస్థలో ఏదైనా అవకతవకలు జరిగితే మాత్రం ఉపేక్షించేది ఉండదు. ఏ డీలర్ అయినా కూడా ఎలాంటి మాల్ ప్రాక్టీసెస్ కి ఇది గురి అయినా కూడా ఇది ఎక్కడా కూడా మేము ఉపేక్షించము అని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, ప్రజలకు అందే ఈ బియ్యాన్ని, అసహాయత నిస్సహాయంగా ఉన్న ప్రజలకు అందే ఈ బియ్యాన్ని కూడా ఇలా పక్కదారి పట్టించే ప్రయత్నం ఎవరు చేసినా కూడా నేను గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో దీన్ని ఉపేక్షించమని అందరికీ చెప్తూ, మీడియా పూర్వకంగా ప్రతి ఒక్కరికి దీన్ని సవినయంగా మనవి చేసుకుంటూ అందరూ దీనికి సహకరించాలి, డీలర్లు అందరూ కూడా ఈ పారదర్శకత సపోర్ట్ చేయాలి అని చెప్పి వారిని కూడా కోరుకుంటూ
మేడం స్మార్ట్ కార్డులు ఇంకా ఇవ్వలేదు మేడం చాలా వరకు.
మేడం, ఇప్పుడు సివిల్ సప్లై మినిస్టర్ దృష్టికి మీరు ఏమైనా తీసుకెళ్లారా? తీసుకెళ్లారా?
మేడం స్మార్ట్ కార్డులు కూడా ఇవ్వలేదు చాలా వరకు.
తీసుకెళ్ళామండి, ఆయన తీసుకెళ్ళామండి.
అంటే డ్యూటీస్ మధ్యాహ్నం బ్రదర్ చెప్పినట్టు ఈ డ్యూటీస్ కమాండింగ్ చేయటం, వాళ్ళని ఒత్తిడి చేయటం, ఆ దిశగా ప్రోత్సహించే విధంగా వాళ్ళని మానసికంగా చేయటం అనేది కూడా ఆరోపణలు ప్రతి ఒక్క డ్యూటీ అంటే సంథింగ్ ప్రతి డీలర్ వెనక కూడా వాళ్ళ ఒత్తిడి, అది కూడా కొంత అంటే వాళ్ళు ఇండైరెక్ట్ చెప్పేది ఏంటంటే వాళ్ళు అలా చేయకపోతే మాకు పనిష్మెంట్ ఇస్తున్నారు అనే పరిస్థితులు చాలా చోట్ల ఉన్నాయి.
అంటే ఇక్కడ ఎలాంటి పరిస్థితి ఏర్పడిందంటే అండి, మేము రివ్యూ మీటింగ్ పెట్టిన తర్వాత డీటీ గారు కొంచెం కఠినంగా ఉన్నారు. కఠినంగా ఉండి ఎవరైతే ఇలాంటి మాల్ ప్రాక్టీసెస్ చేస్తున్నారో వాళ్ళని అరికట్టాలి, వాళ్ళ లైసెన్స్ ని క్యాన్సిల్ చేయాలి అని చెప్పి వారు కూడా కొంత ముందుకు వెళ్ళిన పరిస్థితి కనపడింది. అయితే నేను ఇందాక చెప్పినట్టుగా గత ప్రభుత్వంలో ఇంకా కొనసాగుతున్న ఒక మాఫియా లాంటి ప్రజా పంపిణీ వ్యవస్థలో ఆఖరికి అధికారులను కూడా భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితికి డీలర్లు, కొంతమంది డీలర్లు చే చేరారు. కాబట్టి వీటన్నిటిని మరి ఇందాక మనకు ఒక పేపర్ వాళ్ళు అడిగారు, వాళ్ళు సెలవు పెట్టి నెల రోజుల నుంచి వాళ్ళు ఇక్కడ మాయమైపోయారు మీ నియోజకవర్గంలో మీరు రివ్యూ పెట్టాక అని అన్నారు. ఇలాంటి ఒత్తిళ్లు ఉన్నాయండి. కాబట్టి వీటన్నిటికీ ఒక పరిష్కార మార్గంగా ఇది అవుతుంది అని చెప్పి నా ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క పని నేను చేయాలనుకుంటున్నాను. అండ్ ఇందాక స్మార్ట్ కార్డులు అన్నారు, సచివాలయంలో ఇంకా కూడా ఆ స్మార్ట్ కార్డుల్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అందరికీ కూడా ఈ స్మార్ట్ కార్డులు ఇంత పెద్ద పెద్ద కార్డులు కాకుండా చిన్న కార్డుల్ని అందరికీ ఇచ్చి వాటిని ప్రజా పంపిణీకి ఇవ్వాలి అని అధికారులందరినీ ఆదేశించినప్పుడు సచివాలయ సిబ్బంది దాన్ని తీసుకుని అందరికీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాంటిది ఎవరికి కూడా చాలా మంది కొన్ని సచివాలయాల్లో నేను ఆల్రెడీ లాస్ట్ టైం కూడా చెప్పాను, కొంతమంది సచివాలయ సిబ్బంది కూడా గత ప్రభుత్వ వాసనలు ఇంకా ఉన్నాయి, వాళ్ళు కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెప్పించే పరిస్థితుల్లోనే పనులు చేస్తున్నారు. అంటే ఎవరైనా వాళ్ళ వాళ్ళ పనుల కోసం సచివాలయాలకు వెళ్తున్నప్పుడు చాలా నిర్లక్ష్యంగా వాళ్ళు సమాధానం చెప్పడం కూడా నేను గమనించాను. అదే ఆ పందాలో ఈ స్మార్ట్ కార్డులను కూడా ప్రభుత్వం వారు ఎప్పుడో దాన్ని జారీ చేసినా కూడా ఆ కార్డులన్నీ మూల పెట్టుకొని ఈ మధ్య కాలంలోనే ఒక వారం క్రితంలో ఒక పేపర్ లో కూడా నేను చూశాను, వాళ్ళ డ్రాయర్ లో ఈ ఆ కార్డులన్నీ కూడా అలాగ గుట్టల్లాగా పెట్టుకొని ఉండడం నేను గమనించాను. వాటిని కూడా త్వరితగతిన అన్ని డిస్ట్రిబ్యూట్ చేయాలి అని చెప్పి కోరుకుంటున్నాను. మరొక విషయం, డీలర్లు వాళ్ళకు సౌకర్యంగా ఉన్న ప్లేసుల్లో మాత్రమే వాళ్ళు ఈ షాపుల్ని రన్ చేయడము, ఎక్కడైతే వాళ్ళ కార్డులు ఉన్నాయో అక్కడ ఈ షాపులు లేకపోవడము, ఇష్టానుసారంగా ఇష్టారాజ్యంగా వాళ్ళు ఈ యొక్క ప్రజా పంపిణీ వ్యవస్థను తీసుకురావడం అనేది చాలా బాధాకరం. కాబట్టి వీటన్నిటికీ ఒక సమాధానంగా మరి ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి వాటి యాక్సెస్ మొత్తం కూడా ఇటు కలెక్టర్ ఆఫీస్ కి, ఎస్పీ గారి ఆఫీస్ కి, కమిషనర్ సివిల్ సప్లై ఆఫీస్ కి, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఆఫీస్ కి, అదే విధంగా ఎంపీ ఆఫీస్ కి వీటి యాక్సెస్ మేము ఇచ్చినప్పుడు మా మానిటరింగ్ లో వీళ్ళు ఉన్నప్పుడు ఎలాంటి మాల్ ప్రాక్టీసెస్ జరగదు అన్న ఒక సదుద్దేశంతో ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సహృదయంతో అందరూ ఆ అర్థం చేసుకొని ఇది ఒకటి ఇంప్లిమెంట్ చేయాలి. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ట్రాన్స్పరెంట్ అడ్మినిస్ట్రేషన్ జరగాలన్నదే నా యొక్క ముఖ్య లక్ష్యం కాబట్టి దానికి అందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను.
మేడం, ప్రభుత్వం మీది, ఆ అధికారులు కూడా మీ వాళ్ళే. గత ప్రభుత్వం వాసనలు ఉన్నాయని చెప్పి మీరు చెప్తున్నారు కదా, దానిపై మీ పై పై వాళ్ళకి ఏమైనా కంప్లైంట్ చేశారా?
ప్రభుత్వం మాదే కానివ్వండి, అధికారులు మా వాళ్ళు అని అంటే అధికారులు ఎవరి వాళ్ళు ఉండకూడదండి.
మంత్రి మంత్రి దృష్టి ఏమైనా తీసుకెళ్ళారు?
వాస్తవంగా చెప్పాలంటే ఒక అధికారి అనేవాళ్ళు ప్రజల మనిషి అయి ఉండాలి. ప్రజల కోసం వాళ్ళ అధికారంలో ఉన్నారు అని గుర్తు చేసుకోవాలి. ఏ పార్టీకి వాళ్ళు నిబద్ధ నిజాయితీగా ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళు కేవలం ట్రాన్స్పరెంట్ గా వాళ్ళు ఏ ఓత్ తీసుకొని కరప్షన్ లేకుండా మేము ప్రజల కోసం ఈ ప్రజా సర్వీస్ అంటే మేము పబ్లిక్ సర్వీస్ చేయడానికి వచ్చాము అని చెప్పి వాళ్ళు ఈ ఉద్యోగాలు చార్జెస్ తీసుకునేటప్పుడు ఒక ఓత్ తీసుకుంటారు. ఆ ఓత్ ప్రకారం వాళ్ళు పనిచేస్తే చాలండి, ఏ ఒక్క నాయకుడికి పనిచేయాల్సిన పని లేదు. అయితే గత ప్రభుత్వం నేను ఎందుకన్నానంటే గత ప్రభుత్వంలో అధికారులు అందరూ కూడా భయాందోళనకు కొంతమంది కావచ్చు, లేదనంటే ఈ కరప్షన్ కి అలవాటు పడి కొంతమంది కావచ్చు, కంప్లీట్ గా ఆ పాలకులకి అడుగులకు మడుగులు ఒత్తి మన రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన పరిస్థితి మనం చూసాం. కాబట్టి అదే వాసనతో ఇంకా ఉన్నారు. మరి కూటమి ప్రభుత్వం డెవలప్మెంట్ తో పరుగులెడుతుంది, అయినా కూడా దానికి అందుకోలేక అధికారులందరూ కూడా అలాగా ముందుకు వెళ్ళలేని పరిస్థితి, సహకరించిన పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఈ రోజు ఇలాగా మీ ముందుకు రావాల్సి వచ్చింది.
మీ కాన్స్టిట్యున్సీలోనైనా లేదంటే స్టేట్ అంతా ఇదే ఇష్యూ? ఎందుకంటే సివిల్ సప్లై మినిస్టర్ ఈ జిల్లాలో ఉన్నారు. సాక్షాత్ డిప్యూటీ సీఎం కోర్టుకెళ్ళి బియ్యాన్ని సీజ్ చేశారు. కానీ ఎందుకని ప్రక్షాళన చేయలేకపోయారు? ఇంకా గత ప్రభుత్వం అంటూనే వస్తున్నారు, రెండేళ్ళు గవర్నమెంట్ గా వస్తుంది. అంటే మీకు ఇంకా గుర్తు రాలేదా గవర్నమెంట్?
మెయిన్ అండి గవర్నమెంట్ మొత్తం కూడా యావత్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పాలసీ తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నారు. యాజ్ ఏ పైలట్ ప్రాజెక్ట్ గా కూడా ఏదైనా ఒక కాన్స్టిట్యుయెన్సీని ఎంచుకోవాలని కూడా అనుకుంటున్నారు. గౌరవ కమిషనర్ గారితో మాట్లాడినప్పుడు కూడా ఆయన నాకు ఈ విషయాలే చెప్పారు. ఆ పైలట్ ప్రాజెక్ట్ నా కాన్స్టిట్యుయెన్సీ అయితే నేను చాలా సంతోషిస్తాను. రానున్న రోజుల్లో యావత్ రాష్ట్రం మొత్తం కూడా ఈ పాలసీని ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మేడం, సీసీ కెమెరాలతో పాటు పర్యవేక్షించడానికి ఏమైనా అధికారులు కానీ ఏదైనా సపరేట్ గా ఏమైనా కార్యాలయం పెట్టాం?
ఇప్పుడు కెమెరాస్ పెట్టి ఆ యాక్సెస్ మొత్తం ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కి అందిస్తున్నప్పుడు ఆటోమేటిక్ గా ఎక్కడ ఎవరు ఏ ప్రాబ్లం రైజ్ అయినా కూడా అక్కడ వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడ ఏ మాల్ ప్రాక్టీస్ జరిగినా కూడా జరిగింది అని చెప్పి మా దృష్టికి వచ్చినా కూడా వెంటనే అది సీజ్ చేయడం జరుగుతుంది, అధికారులను పంపించడం జరుగుతుంది. అండ్ మా డివిజన్ లో ప్రతి ఒక్క ప్రెసిడెంట్ లేదంటే మా కార్పొరేటర్లు అందరూ కూడా నెల నెల ఇది సరిగ్గా అందుతుందా లేదా నిత్యం పర్యవేక్షణలో ఉంటారు. ప్రజలందరికీ కూడా సౌకర్యంగా ఈ వ్యవస్థ జరగాలి, రన్ అవ్వాలి అన్నదే మా ముఖ్య లక్ష్యం.